Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
బాగా వ్యయంతో కూడుకునేది ఎందుకు అయిపోయింది అంటే ఉత్పాదకత ఆశించిన స్థాయిలో పెరగకపోవడం, ఖర్చులు పెరిగిపోవడం, ఈ రెండు కారణాల వల్ల పెరిగిపోయింది. ప్రపంచం అంతా కూడా వ్యవసాయంలో యాంత్రీకరణ చాలా కీలకమని భావించి ఆ వైపు ప్రయాణం చేస్తూ ఉంది. ఎందుకంటే సమయం ఆదా అవ్వాలి, ఖర్చు తగ్గాలి, ఈ రెండు చేయాలంటే యాంత్రీకరణ చాలా ముఖ్యం. ఒక రైతు పది మంది మనుషులతో చేసే పని ఒక గంటలో ఒక యంత్రం చేయగలిగిన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. అందుకే రైతు బాగుండాలి, వ్యవసాయం గిట్టుబాటు అవ్వాలంటే యాంత్రీకరణ కూడా చాలా అవసరమని నమ్మిన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీనికోసం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వీటన్నిటిని కూడా ఆ రోజు రూపకల్పన చేసే అవకాశం, ఆ అదృష్టాన్ని ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చారు. వేలాది ట్రాక్టర్లు ఇచ్చాం, వేలాది మినీ ట్రాక్టర్లు ఇచ్చాం, హార్వెస్టర్స్ ఇచ్చాం. నాకు బాగా గుర్తు, కోవిడ్ టైంలో అప్పుడే సీజను పంట చేతికి వస్తుంది, మనుషులు బయటకు వచ్చే పరిస్థితి లేదు, రిస్ట్రిక్షన్స్, లాక్డౌన్ ఉంది, ఏం చేయాలో అర్థం కాదు. పంటలు కోయకపోతే అలా వదిలేస్తే కోట్లాది వేల కోట్ల రూపాయల నష్టం వచ్చే పరిస్థితికి వచ్చింది. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంచనా వేసి ఇతర రాష్ట్రాల్లో ఉన్న హార్వెస్టర్స్ని కూడా రప్పించాం. రప్పించి ఏ హార్వెస్టర్కి ఎంత సమయానికి ఎంత ధర అనేది కూడా ప్రభుత్వం నిర్ణయించి క్లోజ్ మానిటరింగ్ చేశాం. ఆ సమయంలోనే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ప్రత్యేకించి కోస్తా జిల్లాలో ఎక్కువ హార్వెస్టర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది మనం అని చెప్పి ఆ రోజు ఆయన ఒప్పించడం జరిగింది.
అధికారులకి, మా వాలంటీర్స్ అండ్ సచివాలయ సిబ్బంది అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి వ్యవసాయం అంటే నిన్న కూడా ప్రస్తావించుకోవడం జరిగింది. గతంలో వ్యవస్థ కొన్ని ఎట్లా ఉండేయంటే బతికిలేక బతకలేక బడిపంతులు, జీతం వచ్చేది కాదు, ఎవరు పట్టించుకునేవారు కాదు, బడి సరిగా ఉండేది కాదు, పిల్లలు పట్టిన సరిగా వచ్చేవాళ్ళు కాదు, పెద్దలకి చదువు అంటే తెలీదు. ఈ పరిస్థితుల్లో ఉండే ఉండే విధంగా ఉండేది. అట్లాగే వ్యవసాయదారుడు మరి దేశానికి వెన్నుముక, మనకి సమాజంలో తిండి పెట్టేవాడు రైతన్న అని చెప్పడమే కానీ రైతన్నకి అంత తోడ్పాటు ఉండేది కాదు. మరి ఇలాంటివి రాను రాను ప్రభుత్వాలు కొద్ది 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 కొద్దిగా చేసుకుంటూ వచ్చిన తర్వాత రైతాంగానికి భరోసా కల్పించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఒక ధీమా, ఒక ధైర్యం, మాకు ఒక నాయకుడు ఉన్నాడు ఈ ప్రభుత్వంలో మనకి ఉందని చెప్పి మరి ఆ విధంగా ఒక బలాన్ని ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారు అని చెప్పాలి. తర్వాత ఇప్పుడే కన్నబాబు గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ స్టేజ్లో అవసరం, ప్రభుత్వ అవసరం ప్రతి అడుగులో, ప్రతి క్షణంలో, ప్రతి దాంట్లో, అది నీటి కోసం కావచ్చు, విత్తనం కోసం కావచ్చు, పురుగు మందులు కావచ్చు, లేకపోతే ధాన్యం కొనుగోలు కావచ్చు, పాడైపోతే పంట నష్టం వస్తే మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇట్లా ప్రతి స్టేజ్లో. అదేవిధంగా ఇప్పుడు ప్రధానమైనది ఏంటంటే మనకి యంత్ర పరికరాల అవసరం వచ్చింది. ఒకటి మనకి కూలీలు దొరకకపోవడం కావచ్చు, లేకపోతే టైం గురించి కావచ్చు, ఇతర అవసరాల దృష్ట్యా ఇప్పుడు రకరకాల యంత్రాలతో తప్ప వ్యవసాయాన్ని మరింత ముందుకు నడిపించాలంటే తప్పకుండా యంత్ర పరికరాలు అనేది రైతుకు తోడ్పాటు అందించే విధంగా ఉండాలి. అవి ఉండాలి అంటే సామాన్య రైతులు, సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు కొనుక్కోవాలంటే అంత లక్షలు లక్షలు పెట్టి వారు కొనుగోలు చేసే అవకాశం ఉండదు. కాబట్టి సబ్సిడీతో యంత్ర పరికరాలను అందించాలని ఆలోచన చేయటం, ఆ ఆలోచన ద్వారా బ్యాంకులు టైఅప్ చేసి మీ అందరికీ కూడా ఇచ్చడం.
చాలా సంతోషం. ఈరోజు వైఎస్ఆర్ యంత్ర సేవ పథకం కింద డెబ్బై ఐదు ట్రాక్టర్స్, ఐదు కంబైన్డ్ హార్వెస్టర్స్ మరియు ఆల్రెడీ రెండు వందల ముప్పై ఇతర పరికరాలు రైతుల గ్రూప్స్కి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం నాలుగు కోట్ల పదహారు లక్షల సబ్సిడీ రాయితీ ఈ రోజు గ్రూప్స్ బ్యాంక్ అకౌంట్కి సీఎం గారి ద్వారా డీబీటీ మోడ్లో జమ చేయడం జరుగుతుంది. కంబైన్డ్గా చూస్తే గత సంవత్సరం ప్లస్ ఈ year one hundred ninety tractors, యాభై ఐదు కంబైన్డ్ హార్వెస్టర్స్ ఇప్పటి వరకు ఈ జిల్లాకి ఇవ్వడం జరిగింది. దాంట్లో యాభై శాతం బ్యాంకు రుణం, నలభై శాతం రాయితీ, పది శాతం మాత్రమే ఈ రైతుల గ్రూప్స్ నుంచి వాళ్ళ కాంట్రిబ్యూషన్ తీసుకోవడం జరిగింది. చాలా మంచి పథకం ఇది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరూ చూస్తున్నారు, ఖరీఫ్లో, రబీలో అన్నిట్లో హార్వెస్టింగ్ చేసేటప్పుడు లేదా వేరే సోయింగ్ టైంలో ఈ యంత్రాలన్నీ వాడుకుంటే చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది. కూలీలు కూడా ఎక్కువ అవసరం లేదు, ఖర్చు తగ్గుతుంది. ఇంకా మీరు కాకుండా ఈ ఆర్బీకేలో వేరే రైతులకి కూడా తక్కువ రేట్స్లో ఈ ట్రాక్టర్స్, హార్వెస్టర్స్ వాళ్ళకి కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది.
యంత్ర సేవా పథకం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది ఏనాటి నుంచో అంటే నా చిన్నప్పటి నుంచి కూడా గత ఇరవై సంవత్సరాల క్రితం నుంచి కూడా ప్రతి రైతు కూడా యంత్రాలు కావాలని చెప్పేసి అని ప్రభుత్వంపై అడగడం జరిగింది. రైతు కష్టాల కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రయత్నం చేశారు. ఈరోజు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రైతులకి ఎంతో ఉపయోగకరంగా యంత్రాలు సబ్సిడీ మీద ఇస్తున్నారండి. అంటే ఈరోజు సన్నకారు చిన్నకారు రైతులు ఎంతో లాభసాటి, రైతులు కూలీలు ఎక్కడ దొరకట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ధరలు అంటే కూలికి పెట్టడానికి ఐదు వందలు ఆరు వందలు డిమాండ్ చేస్తున్న సమయంలో, రైతు లాభం లేక బాధపడుతున్న సమయంలో ఈరోజు ఈ యంత్రాలు సబ్సిడీ మీద ఇవ్వడం వల్ల ప్రజలకు రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉందండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతులకు ఎంతో రుణపడి ఉన్నాం మేము. మేము ఆయన రేపు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని రప్పించుకొని ఇంకా ఎన్నో పథకాలను రప్పించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you everybody.